ఇక BJP కిషన్ రెడ్డి అంటుండు ఏంటంటే నేను ఎవరికి దత్తపుత్రుడిని కాదు అని చెప్పి కిషన్ రెడ్డి మాట్లాడుతుండు. కిషన్ రెడ్డి గారు ఏమంటుండు ఒకసారి చూద్దాం. ఇగో, నేను ఎవరికి దత్తపుత్రుడిని కాదు, నా తల్లిదండ్రులు పెట్టిన పేరు మార్చే అధికారం మీకెక్కడిది? సీఎం రేవంత్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైరు. సరదాగా అంటే మీ పేరు రేవంత్ ఖాన్గా మార్చుకోవాలని కామెంట్. సరే కిషన్ రెడ్డి గారు, ఇదంతా మంచిగానే ఉంది, ఇది ఇప్పటిదాకా మంచిగానే ఉంది, ఓకే. మరి రాష్ట్ర ప్రభుత్వంలో అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత కాళేశ్వరం పైన విచారణ ఎందుకు జరపడం లేదు కేంద్ర ప్రభుత్వము? ఇక్కడి నుంచి మీరు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, BJP పార్టీ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి కాళేశ్వరం పైన అక్రమాలు జరిగినాయని చెప్పి తెలంగాణ రాష్ట్ర సర్కారు కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తే మరి ఎందుకు ఇంతవరకు విచారణ జరపడం లేదు? అంటే మీరు ఎవరికి తొత్తులుగా పని చేస్తుర్రు? రేవంత్ రెడ్డి మీ పేరు మార్చుకోర్రి, ఇక కిషన్ రావు అని పెట్టుకోర్రి అన్నందుకు మీ మనోభావాలు దెబ్బతిని మీరు అంటుర్రు నాకు తల్లిదండ్రులు పేరు పెట్టిన పేరు ఉన్నదని చెప్పి. 6 నెలల సమయం గడుస్తున్నా మరి ఇంతవరకు సిబిఐ విచారణ ఎందుకు జరుగుతలే కాళేశ్వరం ప్రాజెక్టు పైన? మరి దీన్ని ఎవరు ఆపుతుర్రు? తాను ఎవరికి దత్తపుత్రుడిని కాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. పార్టీలు జెండాలు మార్చే అలవాటు రేవంత్ రెడ్డికి తన పేరు మార్చే హక్కు ఎక్కడిదని ప్రశ్నించారు. నీకు ఇష్టమైతే నీ పేరు రేవంత్ ఖాన్గా మార్చుకో, అవసరమైతే మతం మార్చుకో, మాకు అభ్యంతరం లేదు, కానీ నా ఇంటి పేరు నా పేరు మార్చడానికి నువ్వెవరు అంటూ ఫైర్ అయ్యారు. సోమవారం ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో మీడియాతో కిషన్ రెడ్డి మాట్లాడారు. బీఆర్ఎస్ అధినేత KCR కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దత్తపుత్రుడు అని కల్వకుంట్ల కిషన్ రావు అని cm revanth reddy చేసిన కామెంట్లపై ఆయన తీవ్రంగా స్పందించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రశ్నిస్తే తమపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు అవుతున్న మున్సిపల్ మంత్రిగా ఒక మేయర్గా బాగు చేశారా అని నిలదీశారు. రాష్ట్రానికి కేంద్రం ఇచ్చిన నిధులెన్ని, రాష్ట్రం ఇచ్చిన నిధులెన్ని అనే అంశంపై తాను చర్చకు సిద్ధమని కిషన్ రెడ్డి మాట్లాడారు. సరే, కిషన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి నిధులు వస్తున్నాయి, అది అందరు తెలిసిన విషయమే, మేము వస్తలేము అని చెప్తలేము. కానీ ఎన్నికలు వస్తేనే మీరు బీఆర్ఎస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చెప్తారు, ఎన్నో విమర్శలు చేస్తారు, లక్షల కోట్లు స్కామ్ జరిగినాయని చెప్తారు. మరి అదే కాళేశ్వరం పైన ఇదే కాంగ్రెస్ పార్టీ, అధికార కాంగ్రెస్ పార్టీ కేంద్రానికి అప్పచెప్పింది కదా, కాళేశ్వరం పైన విచారణ జరిపి సిబిఐ ఎంక్వైరీ చేయాలి అని చెప్పి, మరి ఇప్పటి వరకు మీరు ఎందుకు జరుపుతలే? అంటే తెలంగాణ రాష్ట్రంలో జరిగిన అన్యాయాన్ని బయట పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏమో సిబిఐకి అప్పచెప్తే, మరి సిబిఐ ఎవరి గుప్పిట్లో ఉంది, ఎవరి ఆధీనంలో నడుస్తుంది? మీరు తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్రానికి మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులుగా కొనసాగిస్తున్నారు. మరి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం పేరు మీద అన్యాయం జరిగింది, లక్షల కోట్లు అక్రమాలు జరిగినాయి, మరి తొందరగా విచారణ చేసి బాధ్యులైన వాళ్లను ఎంబడే శిక్షించాలని చెప్పి మీ కేంద్ర ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి తీసుకొస్తలే? అంటే దీన్ని బట్టి క్లియర్ గా అర్థమవుతుంది ఏంటంటే BJP BRS కు తొత్తుగా పనిచేస్తుంది, అందుకని ఆ కాళేశ్వరం పైన విచారణ జరుపుతలేదని చెప్పి ప్రజలకు అర్థమవుతుంది. అందుకనే ప్రజలు ఏ ఎన్నికలు వచ్చినా కానీ ఈ మీ రెండు పార్టీలకు ఎందుకు బుద్ధి చెప్తున్నారంటే గిందుకోసమే. మరి మీరు అంతా మీకు అంత పౌరుషంగా ఉన్నాయి కదా కిషన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి అట్లా మాట్లాడితే పేరు మార్చుకోమని చెప్పి మీ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి అదే కాళేశ్వరం పైన విచారణ జరిపిస్తే అయిపోతుంది కదా, మీరు ఎందుకు మాటలు పడడు? మొత్తం మీద ఇప్పటికైనా మరి ఆ సిబిఐ విచారణ జరిపించి దొంగలైన లంగాలకు అక్రమాలు చేసిన వాళ్ళను గుర్తించి వాళ్ళ బాధ్యులైన వారికి శిక్షలు పడేలా చేస్తారా మరి చేయరా చూద్దాం మరి ఇప్పుడైనా ఇక.